ఈరోజు సాంబార్ పెడుతున్నాం. ఏం వేసావు చెప్పు.
వంకాయ, ఆనపకాయ, స్వీట్ పొటాటో, ఆనియన్స్, క్యారెట్, ములక్కాడ, మిర్చి, టమాటా.
ఉమ్, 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 ఉమ్. మిర్చి మిర్చియా? ఉమ్.
టమాటా పప్పులో వేస్తాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలా?
బాగా కొంచెం సాల్ట్ వేసి
ఓకే.
ఇప్పుడు వేగినాయి కాబట్టి కొంచెం చింతపండు రసం,
అది చూపి. రసంలో ఉడకాలా?
వాటర్ కూడా వేసేసుకోవాలి.
ఉమ్.
కొంచెం ఇవి బాగా ఉడుకుతాయని మరుగుతూ ఉన్నప్పుడు పప్పు వేసుకోవాలి.
ఓకే.
ఫ్రెండ్స్ బాగా మరుగుతుంది. ఇలా మరిగాక పప్పు వేయాలి. మెత్తగా అయిపోయింది. ఇందులో వేసాను టమాటా,
ఉహు.
ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం మరిగాక అందులో వేయాలా?
ఫ్రెండ్స్ ఇప్పుడు అందుకే కొంచెం
అయ్యో,
కారం,
కారం. నెక్స్ట్
లిటిల్ బిట్
పసుపు
కొంచెం పసుపు ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్.
చూపించు.
బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ట్రై చేసి చూడండి, ఇలా మస్తుంటుంది.
కొంచెం ఆగి సాంబార్ పౌడర్ వేద్దాం.
మరిగాక అప్పుడు సాంబార్ పొడి వేసుకోవాలి.
సాంబార్ పొడి ఫ్రెండ్స్. అంతే, ఒక రెండు నిమిషాలు మరిగిపోతే తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది.
పోపు పెట్టు. ఉమ్.